హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ తెలిసొచ్చిన తప్పు. సీతంపేటలో చిన్న వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్న సీతయ్యకు కొత్తగా పెళ్ళయింది. అతడి భార్య సీత కాపురానికి వచ్చిన నెల్లాళ్లకే అత్తగారు చీటికి మాటికి ఏదో ఒక చాదస్తపు మాట మాట్లాడుతున్నదంటూ విసుక్కుని కసురుకుని ఆవిడను నెమ్మదిగా పొరుగుళ్ళో ఉంటున్న ఆడబడుచు ఇంటికి సాగనంపింది. ఇక ఇంట్లో సీత, సీతయ్య మిగిలారు. వాళ్లకు ఒక పక్కన రాజయ్య కుటుంబము, మరొక పక్కన సోమయ్య కుటుంబము కాపురముంటున్నాయి. వాళ్ళిద్దరివి పెద్ద కుటుంబాలు కావడం చేత రాజయ్య భార్య రంగమ్మ, సోమయ్య భార్య సూరమ్మ సీతను మంచి చేసుకుని అవసరానికి కావలసిన ఉప్పు పప్పు పట్టుకుపోదామని చూసేవారు. అయితే గడుసుదైన సీత కమ్మగా కబుర్లు చెప్పేది గాని చెయ్యి మాత్రం ఏమరుపాటును కూడా విదిలించేది కాదు. ఇలా ఉండగా మొదట్లో బాగానే కాపురం చేసిన సీతయ్య దంపతులకు రాను రాను మాటామాటా రావటం ప్రారంభించింది. సీతకు పనంటే బద్ధకం. రెండు పూట్లా వంట చేసే బదులు ఏకంగా ఒక్కసారే వండి పెట్టేస్తే పనితో బాటు ఖర్చు కూడా కలిసొస్తుంది గదా అని ఆమె ఆలోచన. కానీ రాత్రి పొద్దుపోయేదాకా దుకాణంలో పనిచేసి వచ్చే సీతయ్య భార్య విస్తట్లో వడ్డించిన భోజనం చూసి విసుక్కుంటూ, సీత, ఏ పూట కాపూట పిడికెడు బియ్యం ఉడకేస్తే నీ సొమ్మేం పోతుంది? నీ కండేమన్నా కరిగిపోతుందా? మొక్క మొలిచిపోతావా? మా అమ్మ ఏనాడు నాకిలాంటి చద్దికూడు పెట్టలేదు తెలుసా అనేవాడు. ఆ మాట వింటూనే సీత గయ్యమంటూ లేచి, నువ్వు మీ అమ్మ ఇలాంటి జమీందారీ పనులన్నీ చెయ్యడం వల్లే నా బతుకు ఇంత కమ్మగా ఉంది. మా పెద్దమ్మ కూతురు మొగుడికి 3 ఎకరాల వ్యవసాయమే దిక్కు. అయితేనేం పెళ్లిలో పెట్టిన 6 తులాల బంగారం కాక పెళ్ళై ముచ్చటగా 3 నెలలు తిరిగేసరికల్లా మరి 2 తులాల ముత్యాల హారం చేయించాడు. పగలు రాత్రి వ్యాపారం వెలగబెడుతున్నావన్న మాటేగాని పెళ్లిలో 3 తులాల బంగారం పెట్టడానికే నీ తల్లి కొడుకులిద్దరూ మూతి 30 వంకర్లు తిప్పుకున్నారు. పెళ్ళై 6 నెలలు కావస్తున్నా మళ్ళీ ఒక్క కాని బంగారం కూడా ఎరగను అంటూ గుక్క తిప్పుకోకుండా దండకం చదివేది. అంతే, క్షణంలో మాటామాటా పెరిగి చిలికి చిలికి గాలివాన అయ్యేది. ఒకసారి ఇలాగే ప్రారంభమైన చిన్న గొడవతో సీతయ్య బాగా రెచ్చిపోయి, నీలాంటి గయ్యాళి గంపతో కాపురం చేసే కంటే దిక్కులేని వాడిలా ఏకాకి బతుకు బతకడమే నాకు సుఖం. పో ఇక్కడి నుంచి, ఎక్కడికి పోతావో పో అంటూ భార్య రెక్క పట్టుకుని విసురుగా గడపకేసి తోశాడు.
ఇందుకు సీత బాగా ఉక్రోషపడి గబగబా నాలుగు చీరలు మూటగట్టుకుని, ఇదిగో పోతున్నా, కాకిలాగే బతుకుతావో హంసలాగే బతుకుతావో నీ ఇష్టం వచ్చినట్టు బతుకు. మళ్ళీ నీ అంతట నువ్వు బతిమాలి తీసుకువచ్చేదాకా నీ గడపలో కాలు పెడితే అడుగు అంటూ గట్టిగా అరిచి చెబుతూ గడప దాటేసింది. నిన్ను బతిమాలి తీసుకురావడమా? అలాంటి పని కల్లో కూడా చెయ్యను. నా బతుకు నేను హంసలాగా కాదు, కాకిలాగా కాదు, మహారాజుగా బతుకుతాను. ఇక పో అంటూ సీతయ్య కూడా గట్టిగా కేకపెట్టి చెప్పి దఢాలున తలుపు మూసుకున్నాడు. క్షణాల మీద జరిగిందేమిటో ఇరుగు పొరుగులకు తెలిసిపోయింది. తర్వాత ఒక గంటైనా గడవకుండానే రంగమ్మ వేడివేడి గారెలు, అల్లపచ్చడి తెచ్చి సీతయ్య ముందు పెట్టి, తమ్ముడు ఒక్కడివి ఏం పాట్లు పడుతున్నావో అని ప్రాణం కొట్టుకుపోయిందంటే నమ్ము. ఆకలి మీద ఉంటావని గారెలు అలా వేస్తూనే ఇలా పట్టుకొచ్చాను, వేడివేడిగా తిను అన్నది. అల్లపచ్చడి గుమగుమలు, వేడిగారెలు సీతయ్య నోరూరించాయి. అతడు పళ్ళెం అందుకుని వెంటనే ఒక గారెముక్క తుంచి నోట్లో వేసుకున్నాడు. రంగమ్మ ఆనందంగా అతడి కేసి చూస్తూ, తమ్ముడు ఒక చిన్న మాట అడుగుతాను, ఏమీ అనుకోవు గదా అంటూ నేర్పుగా ముందరి కాళ్లకు బంధం వేసి, నీ మేనగోడలికి ఇవాళ పెళ్లి చూపులు, శుభమా అని ఇవాళ బిడ్డ మెడలో వెయ్యడానికి ఒక అరతులం గొలుసు కూడా లేదు. బోసిమెడతో పిల్లను ఎలా చూపించాలా అని నిన్నటి నుంచి ఒకటే బాధపడుతున్నాను. అంతలో దేవుడిలా నువ్వు గుర్తొచ్చావు. సీత గొలుసు ఒకసారి ఇస్తివా? పెళ్లివారు గడప దిగిన మరుక్షణమే నీ గొలుసు నీకు పువ్వుల్లో పెట్టి తిరిగిచ్చేస్తాను. అన్నట్టు పెళ్లివారు వచ్చేవేళకు నువ్వు కూడా రావాలి సుమా. దగ్గరుండి పెళ్లి చూపులు జరిపించి మాతోబాటే నాలుగు మెతుకులు తిని వద్దువుగాని అన్నది. ఎంతో ఆత్మీయంగా ఉన్న రంగమ్మ మాటలు పెళ్ళాం మీద మండిపోతున్న సీతయ్య మనసుకు చాలా సంతోషం కలిగించాయి. అతడు తక్షణం లేచి వెళ్ళి పెట్టెలో ఉన్న సీత గొలుసు తెచ్చి రంగమ్మ చేతిలో పెడుతూ, పట్టుకెళ్ళు అక్కయ్యా, కంగారు పడకు, తాపీగా ఇద్దువుగానిలే అన్నాడు. రంగమ్మ ఆనందంగా మా నాయనే, మా తండ్రే అంటూ గొలుసు అందుకుని చెంగున ముడివేసుకుని వెళ్ళబోయింది. సరిగ్గా అప్పుడే గుమ్మంలో అడుగుపెట్టిన ఒక నడివయసు వ్యక్తి రంగమ్మను నిశితంగా చూస్తూ, ఎవర్రా అబ్బాయి ఈవిడ? ఏమిటి తాపీగా ఇద్దువుగానిలే అంటున్నావు అంటూ ప్రశ్నించాడు. హఠాత్తుగా వచ్చిన పినతండ్రి వెంకటేశం రాక సీతయ్యకు ఆనందాన్ని, రంగమ్మకు గాభరాను కలిగించాయి. వెంకటేశం విషయం తెలుసుకుని రంగమ్మ వైపు తిరిగి, ఆ గొలుసు సీతది కాదమ్మా, నా కూతురిది. పెళ్లిలో కోడలికి పెట్టడానికి అరతులం గొలుసైనా చేయించలేకపోయానని మా వదిన నా కూతురు గొలుసు అరువు తీసుకుంది. ఇప్పుడు నా కూతురుకు కూడా పెళ్లి కుదిరింది గనక ఆ గొలుసు అడిగి పట్టుకుపోదామనే వచ్చాను అంటూ చెయ్యి జాపాడు.
పినతండ్రి ఎంతో ధాటీగా చెబుతున్న అబద్ధాన్ని విని సీతయ్య విస్తుపోయాడు. అయినా అతడన్నదాన్ని కాదనలేక అయోమయంగా చూస్తుండగానే రంగమ్మ మొహం మాడ్చుకుని గొలుసు తీసి వెంకటేశం చేతుల్లో విసిరినట్టుగా పడేసి విసవిసా నడుస్తూ వెళ్ళిపోయింది. రంగమ్మ గడప దాటుతుండగానే సూరమ్మ చేతిలో ఒక పెద్ద ఖాళీ పాత్ర పట్టుకుని లోపలికి అడుగుపెట్టి అక్కడ ఎదురైన వెంకటేశాన్ని చూసి తడబాటుగా ఆగిపోయింది. ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి? అని వెంకటేశమే మర్యాదగా సూరమ్మను ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు సూరమ్మ మరింతగా తడబడిపోతూ, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, పిల్లలు ఆకలంటూ గోల చేస్తున్నారు అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది. ఆమె మాట ఇంకా పూర్తి కాకుండానే తెరిచి ఉన్న పెరటి వాకిట్లోంచి సీత సుడిగాలిలా లోపలికి వస్తూ, అంతా శుద్ధ అబద్ధం. నిన్న సాయంత్రమే నీ పెద్ద కొడుకు ఇంతలావు బియ్యం మూట ఎత్తుకురావడం నేను నా కళ్ళారా చూశాను అంటూ భర్త వైపు తిరిగి, చాలాసేపటి నుంచి నేను మామయ్య గారు కిటికీ పక్కన నక్కి లోపల జరుగుతున్నదంతా చూస్తూనే ఉన్నాం. నేను లేకపోవడం చూసి ఇరుగు పొరుగు మిమ్మల్ని ఎలా మాయ చేస్తున్నారో చూశారా అని అడిగింది. ఊహించని సీత రాకకు సూరమ్మతో బాటు సీతయ్య కూడా తెల్లబోయాడు. సూరమ్మ వెళ్ళిపోయాక వెంకటేశం సీతయ్య సీతమ్మలతో, చూసారా, సహనంగా అన్యోన్యతను పెంచుకుంటూ బతుకులు గడపవలసిన ఆలుమగలు అనుక్షణం కీచులాడుకుంటుంటే స్వార్థపరులు దాన్ని స్వప్రయోజనాలకు ఎలా ఉపయోగించుకుంటున్నారో ఇప్పటికైనా అర్థమైందా అని ఒక్క క్షణం ఆగి, ఇప్పుడు నే చెప్పబోయేది మీ భార్యాభర్తలిద్దరూ శ్రద్ధగా వినండి. మా వదిన కూతురు ఇంట ఉన్నప్పటికీ తన కొడుకు కోడలు ఎలా కాపురం చేసుకుంటున్నారో అనే బెంగతోనే ఉన్నది. ఆ సంగతి మీకు చెప్పడానికే బయలుదేరాను. సమయానికి నేను రాబట్టి సరిపోయింది అంటూ గొలుసును సీతకు ఇచ్చాడు. దారిలో మీరు నాకు ఎదురవడం మా ఇద్దరి అదృష్టం చినమావయ్య అంటూ సీత కళ్ళొత్తుకున్నది. మా వదిన కాబోయే కోడలికని పైసా పైసా కూడబెట్టి ఈ గొలుసు చేయించింది. అలాంటి మనిషిని మంచి చెడు ఆలోచించకుండా ఇంట్లోంచి సాగనంపావు. ఇంట్లో అనుభవజ్ఞులైన పెద్దవాళ్ళు ఉండాలని, వాళ్ళ మాటను గౌరవించాలని నీకిప్పటికైనా తెలిసి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు వెంకటేశం. ఆ మాటలకు సీత తల వంచుకుని, నా తప్పు తెలిసొచ్చింది. ఈ అనుభవాన్ని ఇక ఎన్నడూ మర్చిపోను. నన్ను మన్నించండి అంటూ సీతయ్య కేసి చూస్తూ, అత్తయ్యను తీసుకురావటానికి ఈయన ఇవాళే బయలుదేరుతారు అన్నది. భార్య మాటలకు సీతయ్య మొహంలో ఆనందం తొణికిసలాడింది. అది చూసిన సీత తృప్తిపడుతూ వెంకటేశంతో, అత్తయ్య వచ్చేదాకా మీరు వెళ్ళడానికి వీలులేదు. ఆవిడ వచ్చాక 2 రోజులైనా ఉండి వెళుదురుగాని అన్నది.
ఇదండి తెలిసొచ్చిన తప్పు అనే కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.